Right sir. ఇప్పుడు అంగం గురించి కొంచెం మాట్లాడదాం. అంటే చాలామంది ఏంటంటే కొందరికి గనేరియా ప్రాబ్లం అని చెప్పేసి ఇలా చిన్న చిన్న అంగం మీద అంటే పెనిస్ మీద అవుతూ ఉంటాయి.
రైట్.
సో దానికి ఏంటంటే అలోపతికి వెళ్తారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు, తర్వాత ఒక 1 2 3 డేస్ కోర్స్ ఇస్తారు, లేకపోతే ఇంకేదన్నా ఆయింట్మెంట్ సంథింగ్ ఏదన్నా ఇస్తారనమాట. homeopathy లో అలాంటివి ఏమైనా ఉన్నాయంటారా? దానికి తగ్గ ట్రీట్మెంట్ ఏమైనా ఉన్నాయంటారా?
డెఫినెట్గా homeopathy లో all sexually transmitted diseases, HIV తీసుకోండి, గనేరియా తీసుకోండి, సిఫిలిస్ తీసుకోండి, ఇంకా ఏ వెనీరియల్ డిసీజ్, మనం కామన్గా దీన్ని వెనీరియల్ డిసీజెస్ అంటాం. ఏ వెనీరియల్ డిసీజ్ అన్నా తీసుకోండి, మనం homeopathy లో మంచి మెడిసిన్స్ ఉంటాయి. బేసిక్గా homeopathy లో కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయన్నమాట, సోరా, సైకో, సిఫిలిస్ అని. సో బేసిక్గా ఈ homeopathy బేస్ అయిందే ఈ వెనీరియల్ డిసీజెస్ పైన సపరేట్గా homeopathy బేసిసే ఈ వెనీరియల్ డిసీజెస్ పైన అయిందంటారు. బట్ డెఫినెట్గా ఏ type of sexually transmitted disease అయినా కూడా homeopathy లో మంచి మెడిసిన్ అనేది దొరుకుతుంది.
Okay sir. So ఒక సగటు మగవాడు పార్ట్నర్తో సెక్సువల్ ట్రాన్స్లేషన్ చేసినప్పుడు కొంతమందికి ఎరెక్షన్ టైంలో పెనిస్ అనేది బాగా ఎక్కువ స్టాండర్డ్గా ఉంటుంది. సెక్సువల్ మీట్ అయ్యేసరికి అంటే పార్ట్నర్తో కొంచెం మూవ్ ఆన్ అయ్యేసరికి ఆటోమేటిక్గా ఆ పెనిస్ డౌన్ అనేది అవుతూ ఉంటుంది. ఎందుకు అలా అవుతుందంటారు అసలు? అంటే
మీ క్వశ్చన్ నాకు అర్థం కాలేదు.
సెక్సువల్ పార్టిసిపేషన్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా కొంతమందికి అంగం స్తంభించడం అనేది జరుగుతుంది.
ఓకే, సెక్షువల్ ఎరెక్షన్ జరుగుతుంది. Yeah, రైట్.
పార్ట్నర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బాగానే ఉంటుంది, చేస్తున్న క్రమంలో పెనిస్ అనేది ఒకేసారి డౌన్ అయిపోతూ ఉంటుంది.
Yeah,
దానికి కొంతమంది మెడిసిన్ వాడతారు.
okay,
homeopathy లో అలాంటి వాటికి ఏమైనా మెడిసిన్ ఉన్నాయంటారా? ఏ టైప్ ఆఫ్లో మెడిసిన్ ఉంటాయంటారు దానికి?
రైట్. సో ఇది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటామండి. సో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి నేను ఇందాక చెప్పినట్లు చాలా రీజన్స్ ఉంటాయి. సో మనం ఫస్ట్ రీజన్ ఐడెంటిఫై చేయాలి. వీడి డైట్లో ప్రాబ్లం ఉందా, వీడి నిద్ర సరిగా, నువ్వు మంచి డైట్ తీసుకోకపోయినా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది, నిద్ర సరిగా పోకపోయినా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది, ఎక్సర్సైజ్ సరిగా చేయకపోయినా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది, స్ట్రెస్లో ఉన్న ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది, అదేవిధంగా నీకు అలవాట్లు ఉన్న ఆల్కహాల్, స్మోకింగ్ ఉన్న ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది. ఫస్ట్ ఇవి ఫిక్స్ చేసుకోవాలి. ఇవి ఫిక్స్ చేసుకున్న తర్వాత కూడా నీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఎమోషనల్ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్గా homeopathy మెడిసిన్స్ పనిచేస్తాయి. homeopathy లో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్కి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని ఎలా ట్రీట్ చేసాం homeopathy లో అంటే కాజ్ బేసిస్, ఈ పర్టికులర్ పర్సన్లో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి ఏం కాజ్ ఉంది అని దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేసినప్పుడు డెఫినెట్గా చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి homeopathy లో బాగా పనిచేస్తాయి.
రైట్ సార్. అంటే ఇప్పటిదాకా మీరు ఎంతమందిని ట్రీట్ చేస్తుంటారు ఇలాంటి పేషెంట్స్లలో? మీ దగ్గరికి రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
రైట్. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ మనకు అట్లీస్ట్ ఎంత లేదన్నా మంత్లీ ఒక 5-6 కేసెస్ దాకా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వస్తూ ఉంటాయి. సో మేబీ నా 10 years experience చేసినప్పుడు maybe thousands of erectile dysfunctions మనము డెఫినెట్గా ట్రీట్ చేసి ఉంటాం.